హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నట్లయితే ఈ వీడియో అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు మనం సిమెంట్ ఒక సిమెంట్ బ్యాగ్లోకి శాండ్ ఏ పనికి తగ్గట్టు ఎంతెంత మిక్స్ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. అయితే ఆ వీడియోలో మనం కాంక్రీట్ యొక్క మిక్సింగ్ గురించి తెలుసుకోలేదన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసరికి మీకు కాంక్రీట్ రేషియో అనేది ఎలా మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్ గా మిక్స్ అనేది అవుతుంది మన హౌస్ స్ట్రాంగ్ గా ఉండటానికి అనే విషయాలు ఇప్పుడు మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా స్లాబ్స్ లో యూజ్ చేసే కాంక్రీట్ యొక్క రేషియో కనుక మనం చూసుకున్నట్లయితే one is to two is to four అనేది ఉంటుందన్నమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు ఇదే రేషియో అనేది కాంక్రీట్ యొక్క మిక్సింగ్ రేషియోగా మీకు కనిపించడం జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే మనకి మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే గంపలు అనేవి ఉన్నాయి, వీళ్ళ చేతిలో ప్లాస్టిక్ తట్టలు అనేవి ఉన్నాయి. ఈ తట్టలతోటి కాంక్రీట్ కానీ ఇసుక కానీ తీసుకొచ్చి ఈ మనకి మిల్లర్ ఏదైతే ఉందో మిక్సర్, ఈ మిక్సర్లో అయితే వేస్తున్నారు. సో ఇలా గంప ఏదైతే ఉందో ఇలా ఒక గంప మీరు సిమెంట్ అనేది గనక తీసుకున్నట్లయితే రెండు గంపలు మీరు శాండ్ అనేది తీసుకోవాలి. అలాగే ఫోర్ మనకి నాలుగు గంపలు మీరు అగ్రిగేట్స్ ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అనేది ఉంటుంది కదా, ఈ కాంక్రీట్ వచ్చేసరికి నాలుగు గంపలు అనేవి తీసుకోవాలి. సో రేషియో అనేది సరిపోయింది కదా, one is to two is to four అనమాట. ఒక గంప సిమెంట్ అనేది మీరు యూజ్ చేశారన్నట్లయితే రెండు గంపలు శాండ్ యూజ్ చేసుకోవాలి, నాలుగు గంపలు మీరు అగ్రిగేట్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. ఇది మనకి యాక్చువల్లీ మనకి ప్రజెంట్ మనం యూజ్ చేసుకోవాల్సిన స్లాబ్స్ లో కాంక్రీట్ యొక్క రేషియో అనమాట. కానీ మనకి ఈ స్లాబ్ కి సంబంధించిన మిక్చర్ లో మనకి ఏంటంటే రెండు సిమెంట్ గంపలు అనేవి మనకి యూజ్ చేయడం జరుగుతుంది. రెండు సిమెంట్ గంపలు అంటే మనకి ఒక బ్యాగ్ సిమెంట్ అనేది మనకి రెండు సిమెంట్ గంపలుగా మనకి రావడం జరుగుతుంది అనమాట. సో మనకి ఇక్కడ ఒక సిమెంట్ బ్యాగ్కి రెండు గంపలు అనేవి మీరు సిమెంట్ యూజ్ చేస్తున్నారు. అప్పుడు మీరు ఇసుక వచ్చేసరికి నాలుగు గంపల ఇసుక అనేది మీరు ఇక్కడ యూజ్ చేసుకోవాలి. అలాగే మనకి అగ్రిగేట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఎనిమిది గంపలు మీరు యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇది అగ్రిగేట్స్ అనేది మీరు ఒక గంప తగ్గించుకున్నా పర్లేదు. సో ఇదేంటంటే మనకి మాన్యువల్ గా ఇక్కడ చూసుకుంటూ మనం మిక్స్ అనేది చేసుకోవాలి కాబట్టి మనకి పైన స్లాబ్ లో వేసేటప్పుడు వాళ్ళకి మిక్స్ అనేది అర్థం అవుతుంది అనమాట. మిక్స్ అనేది బాగా వాటర్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ అనేది తగ్గించుకొని మనకి అక్కడ ఒక సిమెంట్ శాండ్ అనేది కొంచెం ఎక్స్ట్రా అనేది వేయమని చెప్తారు. లేకపోతే మనకి అగ్రిగేట్స్ అనేది ఒక గంప తగ్గించుకొని మనకి శాండ్ కూడా ఒక గంప తగ్గించుకోమని మాన్యువల్ గా అక్కడ చూసి మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. దీన్ని బట్టి ఒక గంప మనం అదనం తగ్గించి మనం యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు స్లాబ్స్ లో వచ్చేసరికి. ఇక అలాగే మనకి కాలమ్స్ పిల్లర్స్ అనేవి కూడా మనం వేసుకుంటూ ఉంటాం. ఈ పిల్లర్స్ కి వచ్చే రేషియో అనేది మనకి one is to one is to two is to రేషియోలో మనం యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఒక గంప మీరు ఇక్కడ సిమెంట్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే ఒక గంప శాండ్ అనేది యూజ్ చేసుకోవాలి. So one is to one అనమాట. అలాగే మనకి టూ వచ్చేసరికి రెండు గంపలు మనం ఇక్కడ అగ్రిగేట్స్ ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ఏదైతే ఉంటుందో ఈ ట్వంటీ ఎంఎం కాంక్రీట్ అనేది రెండు గంపలు మనం ఇక్కడ యూజ్ చేసుకోవాలి. సో మనకి one is to one is to two is to రేషియోలో మనం ఈ యొక్క కాలమ్స్ కి పిల్లర్స్ కి అయితే యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇదంతా వచ్చే మిక్సింగ్ ని బట్టి ఒక గంప అదనము ఒక గంప తగ్గించి యూజ్ చేసుకుంటూ ఉంటారు. సిమెంట్ యొక్క బ్రాండ్స్ ని బట్టి కూడా ఇక్కడ మనకి మిక్చర్ అనేది మారుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మనకి ఒక గంప అదనం ఒక గంప తగ్గించి ఇలా మార్చుకుంటూ ఉంటారు అనమాట. సో దీనివల్ల ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఇలా ఉంటుంది. వీటి గురించి ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోస్ లో మనం క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో మీకు ఈ గంపలు ఏవైతే ఉన్నాయో వీటి సైజెస్ ని బట్టి మీకు చూపిస్తూ నేను అక్కడైతే మీకు చెప్పడం జరిగింది అనమాట. సో ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.